హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my Milky Worlds YouTube channel. ఈరోజు కథలోకి వెళ్తే, మనమందరం మన తెలుగులోని అపురూప నీతి కథల్ని మర్చిపోతున్నాం. ఇలాంటి కథలు నర్సరీలో పిల్లలకి నేర్పరు. మనమే చొరవ చేసుకొని మన పిల్లలకి అలనాటి నీతి కథలను చెప్పి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాం. ఎంత వారైనా సరే తొందరపాటులో తప్పులు చేస్తుంటారు. చివరికి ఆ తప్పును తెలుసుకొని బాధపడుతుంటారు. తొందరపాటు ఎప్పుడూ ప్రమాదానికి హేతువు. శివరామపురంలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు. అతని పెరటిలో ఒక కుంకుడు చెట్టు కింద కలుగు చేసుకొని ఒక ముంగిస ఉండేది. అది విష్ణుశర్మ భార్య పడేసిన చద్ది అన్నం తిని జీవిస్తూ ఉండేది. ఒకరోజు విష్ణుశర్మ ప్రక్క ఊరిలో జరుగుతున్న పురాణ మహోత్సవాలలో పాల్గొనేందుకు వెళ్ళాడు. ముంగీస ఇంట్లోకి వచ్చి సరాసరి మధ్య గదిలోకి వెళ్ళి తలుపు మూల చల్లగా ఉండడంతో పడుకుంది. అదే గదిలో విష్ణుశర్మ ఏడాది పిల్లాడు ఉయ్యాలలో నిద్రిస్తున్నాడు. విష్ణుశర్మ భార్య ప వంటగదిలో పని పాట చేసుకుంటుంది. ఎక్కడి నుంచి వచ్చిందో గాని ఓ పాము ఇంటి పైకప్పుకు వచ్చింది. సరాసరి పిల్లాడి వైపుకు రాసాగింది. అదే సమయంలో కళ్ళు తెరిచిన ముంగీస ఉయ్యాల వైపు చూసి పామును గమనించింది. ఇన్నాళ్ళ నుంచి తనకి అన్నం పెడుతున్న అన్నపూర్ణ లాంటి విష్ణుశర్మ భార్య రుణం తీర్చుకునే అవకాశం దొరికింది అనుకుంటూ అది ఎగిరి పాముని పట్టుకొని కిందికి దూకింది. పాము ముంగిస మధ్య పోరాటం మొదలయ్యింది. చివరికి ముంగీస పామును చంపింది. ఆ తరువాత అది తను చేసిన పని విష్ణుశర్మ భార్యకు చూపించాలని వంటగదిలోకి వెళ్ళింది. నోటి వెంట రక్తంతో ఉన్న ముంగీసను చూస్తూనే అది తన పిల్లాడికి ఏదో హాని తలపెట్టిందని భావించి విష్ణుశర్మ భార్య చేతిలో ఉన్న పచ్చడి బండను దాని మీదికి విసిరింది. ఆ దెబ్బకి పాపం ముంగీస చచ్చిపోయింది. ఆ తరువాత వచ్చి ఉయ్యాలలో క్షేమంగా ఉండడం చూసి విష్ణుశర్మ భార్య ప్రక్కనే చచ్చిపడి ఉన్న పామును చూసి జరిగిన విషయం అర్థం చేసుకొని అనవసరంగా తొందరపడి ముంగీసను చంపినందుకు బాధపడింది. సో ఫ్రెండ్స్, తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి, ఆలోచించండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye bye.